Welcome to the Crime Counter News India Channel. C C N I reporter Babji Vijayawada మరియు కెమెరామెన్ శ్రీనివాస్. మెజార్టీలో కూటమి అభ్యర్థులు. ఈ మెజార్టీ విషయాలన్నీ మీడియాతో పంచుకుంటూ తాడి శకుంతల గారు.
పునరుద్ధానమైనది. ఎంత గొప్ప పరిస్థితులు వచ్చినాయి అంటే, నిరంతరం తన ఆలోచనలతో ప్రజల ముందు ఉన్నాననుకునే భ్రమలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి భ్రమలు విడిపోయి పది సీట్లతో ఆయన ఏమిటి చేశాడో ఆయనకే అర్థం కాక అయోమయంగా పడిపోయిన పరిస్థితిలో యువ నాయకుడుగా ఎంతో గొప్పగా ప్రజలకి ఎప్పుడూ డబ్బులు పంచుతూ బహుమతులు ఇస్తూ అక్క చెల్లెమ్మలు చూసుకున్న నేను ఎందుకు ఇలా అయ్యాను, నాకు ఎందుకు ఇలా అయిందని ఆయనే మాట్లాడుతున్న వైనం. బీజేపీ భారతదేశంలో గొప్ప విజయాలు సాధిస్తూ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైన ఆలోచనలు పెడుతూ పవన్ కళ్యాణ్ అనే ఒక యువ కెరటాన్ని, విప్లవ కెరటాన్ని కమ్యూనిస్టు భాషలో చెప్పాలంటే ఢకామని ఇన్వాల్వ్ చేయటం, బాధ్యతలు ఇవ్వడం, ఆయన తనను తాను తగ్గించుకొని ఇటు మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారిని కలపడం, ఎంతో విచక్షణ, ఎంతో లోతైన అనుభవం ఉన్న పెద్దలు చేసినట్లుగా పవన్ కళ్యాణ్ ఈరోజు ఆంధ్రదేశ రాజకీయాల్ని ఉర్రూతలూగించే పరిస్థితుల్లో మాటలు కానీ పాటలు కానీ కుర్రాళ్ళకి మహిళలకి చెప్తున్న టీచింగ్స్ లాంటివి, లెసన్స్ లాంటి ఉపన్యాసాలు ఎక్కడా కూడా అతిగా పోలేదు, సమయాన్ని వేస్ట్ చేయలేదు, రెస్ట్ తీసుకోలేదు. కొంచెం కమ్యూనిస్ట్ భావజాలం కూడా ఉన్న చిరంజీవి గారి కుటుంబం నుంచి మొదటి నుంచి కూడా ఆవేశపరుడుగా ముద్రపడినప్పటికీ ఆలోచనాపరుడుగా మారి ఇవాళ రెండు వర్గాలకి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అనుసంధానకర్తగా, మంచి స్పోక్స్ పర్సన్గా, మంచి నాలెడ్జబుల్ పర్సన్గా ఒకవైపు మీరు మారాలి, యువత మారాలి అని ఎంతో కమాండ్ చేస్తూ కమ్యూనిస్ట్ కుటుంబాల నుంచి వచ్చిన మేము, నేను ముఖ్యంగా ఆశ్చర్యపోయాను. మారాలి, మీరు మారకపోతే ఎలా అని చెప్పి టీచ్ చేస్తూ చేసిన ఆలోచనలు బాగున్నాయి అనుకున్నాం. అవి బాగుండడం కాదు, అవి విప్లవ కెరటాలైన సముద్ర హోరుతో ఇవాళ ఆంధ్రదేశ ఎన్నికలు ఆశ్చర్యకరమైన కూటమి గెలుపుతో నూట అరవై ఐదు కూటమి గెలుపు అంటే చిన్న విషయం కాదు. ఇంతకుముందే రెండు గంటల ముందే చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కన్వీనర్గా ఉండమని పిలుపు రావడం, ఆయన రెండు రోజుల్లో చెప్తానడం ఎంతో గొప్ప మార్పు ఈ రాష్ట్రానికి. చాలా శ్రమపడిన వాతావరణంలో, చాలా కష్టపడిన పరిస్థితుల్లో జగన్ దగ్గరికి వెళ్ళి అవమానపడిన మేమందరం కూడా అశ్రుధారలతో బయటకు వచ్చి మేము చేసిన శ్రమకి నాలాంటి ఎంతోమంది మహిళలు అన్యాయం అయిపోయిన వాళ్ళు వాళ్ళు వేస్తున్న వాళ్ళు చేస్తున్న చిందులు ఆనందం చూస్తూ ఉంటే మళ్ళా ప్రజాస్వామ్యం బతికింది, మళ్ళా రాజ్యం బతికింది, మళ్ళా హక్కులు బ్రతికాయి, మళ్ళా మానవ విలువలు బతికాయి అనే పరిస్థితిలో తీసుకొచ్చిన ఈ విధానాన్ని చాలా పొలిటికల్ అవేర్నెస్ ఉన్న స్టేట్ ఇది. కానీ ఒక దశలో బీహార్ కంటే వెనకబడిపోయిన పరిస్థితులు కనిపించాయి. చాలా దారుణమైన ఇది. అతను అసలు కంట్రోల్ చేయలేకపోయాడా? అతనికి అసలు అవగాహన లేదా ఏమిటి? ఎవరికి ఏమి తెలియదు. Because is very far away from the press also. ఇవాళ ఇప్పుడు పెట్టాడు ఆయన ప్రెస్ మీట్, తను అనౌన్స్ చేసి, గొప్ప విషయం. ఆ మాత్రం కూడా మాట్లాడతాడని నేను అనుకోలేదు. ఆ వైపుగా రాజశేఖర్ రెడ్డి యొక్క మంచితనం వల్ల రాజశేఖర్ రెడ్డి కుమారుడుగా మాత్రమే ప్రజలు ఆయన చూశారు. అతనికి చాలా వరకు కమిట్మెంట్ ఉందో లేదో పెద్ద మాట, కానీ అడ్మినిస్ట్రేషనే తెలియలేదా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే కులపిచ్చి ఒకటి బాగా ఉన్న పరిస్థితిని ప్రజలందరూ గమనించేశారు. చాలా చాలా బ్లాటెంట్గా తొంభై మందో ఏమో ఒక కులం వారు గవర్నమెంట్లో పదవుల్లో ఉండడం, అన్ని చోట్ల కూడా అదే పరిస్థితి ఉండడం. ఒకవైపు అయితే చిన్న చిన్న విషయాలకు అరెస్టులు చేస్తూ నిన్న ఆ కుర్రాడు, గులకరాయి కుర్రాడు, పదమూడు పన్నెండేళ్ల కుర్రాడు, వాడు చె పడిన బాధలు చెప్తా ఉంటే చాలా బ్రహ్మాండమైన మార్పు తెచ్చారు ప్రజలు. ఇది డెమోక్రసీ, ఇది నీ ఇష్టం వచ్చినట్టు పరిపాలించుకోవడానికి నీ రాజ్యం కాదు అని చూపించారు. ఇక మాకైతే ఎంత అసహ్యం వేసిందంటే కొంతమంది నాయకుల్ని చూస్తూ ఉంటే, బందర్ నాని మంచి రాజకీయ కుటుంబం నుంచి వచ్చాడు. రోజా అనుకోండి బ్యాక్గ్రౌండ్ లేదు, రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏదో పిచ్చి సినిమాల్లో వేసింది, పిచ్చి క్యారెక్టర్ చేసింది, క్షమించక్కర్లేదు, కానీ బ్యాలెన్స్ లేని అమ్మాయి. వీళ్ళ ప్రజాప్రతినిధులు కొంచెం పర్వాలేదు అనుకున్నాం. అంబటి రాంబాబు రాజశేఖర రెడ్డి గారి శిష్యుడు, అతను అంతే. మ్యాజిక్కులు, గిమ్మిక్కులు, డ్యాన్సులు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అల్లరి పాలు, నవ్వుల పాలు చేసేసారు. ఒక ప్రాజెక్ట్స్ లేవు, ఒక పరిస్థితి లేదు, దేని మీద సీరియస్నెస్ లేదు. కానీ నేను అన్నీ చేస్తున్నా అన్నీ చేస్తానంటే ఏమైపోయారు మరి? నువ్వు చదివించిన ఇంగ్లీష్ మీడియం చదువుల తల్లులందరూ ఏమైపోయారు? పెన్షన్ల తల్లులందరూ ఏమైపోయారంటే, నేను ఒక్కటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, తల్లులు తండ్రులు తాతలు కూడా, ఒరే పరిపాలన అంటే మా పిల్లల్ని కాపాడాలి, మా పిల్లల భవిష్యత్తు చూడాలి, మా పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేయాలి. చంద్రబాబు నాయుడు చేసిన పని అది, నీ వల్ల కాదు తప్పుకో అని చెప్పి వాళ్ళ ఊహించని మెజారిటీలు అరవై వేలు డెబ్బై వేలు. ఇవాళ కేశినేని చిన్ని గారు విజయవాడ నగరంలో ఒక పెద్ద విస్ఫోటనం, విప్లవం రావడం రావడమే ఆయన అన్నం మీదే పోటీ చేసి ఈరోజు రెండు లక్షల డెబ్బై వేల రెండు లక్షల డెబ్బై వేల మెజారిటీతో బ్రహ్మాండమైన విజయంతో educated man, very simple man, very pungent person, చాలా చక్కగా తన అభిప్రాయాన్ని చెప్తూ అలా దూసుకొని పోయారంతే. ఆయన ఎక్కడా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలి ఇవన్నీ కావడం, real worker, real leader, simple man, అవి నేను ఆయనలో చూసిన లక్షణాలు. అలాంటి చిన్ని గారి నాయకత్వంలో ఏడు నియోజకవర్గాలు అత్యద్భుతంగా, ఒకటో రెండు తప్పుతాయని కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆలోచన చేశారు. ఇంక్లూడింగ్ నందిగామ సౌమ్య గారితో సహా చక్కని మెజారిటీతో గెలవడం. ఇక పక్కన పెనమలూరు అయితే అబ్బాయి మా తమ్ముడు ఎంతో ఆవేదన చెందాడు, ప్రసాద్, బోడే ప్రసాద్. నిజంగా అతను పడినంత నరకం ఎవరు పడలేదు, అలా తట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చివరి దాకా తనని ఇచ్చేశారు. కానీ బోడే ప్రసాద్ విజయం నిజమైన విజయం, కన్నీరుతో, ఆవేదనతో, కక్షతో, మంచి తెలివితో విజయం కూడా.